ఈరోజు పొయ్యి మీద పొట్లకాయ ముక్కలు కొంచెం నీళ్ళు పోసి ఉడకబెడుతున్నా. మధ్యలోనేమో డబ్బాలో బియ్యం కడిగి పెట్టా. రెండు ఉడికినాయి, ముక్కలు ఉడికినాయి, రైస్ కూడా ఉడికింది. పొట్లకాయ ముక్కలతోనేమో పెరుగు పచ్చడి చేస్తా కొన్ని ముక్కలతో. కొన్ని ముక్కల్ని చల్లారాక బాక్స్లో పెట్టి ఉంచుతా, రేపు ఫ్రై చేసుకోవచ్చని. ఈ పొయ్యి దగ్గర పొట్లకాయలు కూడా తయారైనవి, కొయ్యాలి. ఇంకా పొయ్యి కింద మంట తీసేస్తే కొంచెం సెక్కి ఇంకా బాగా మగ్గుతాయి. జామ చెట్లని ఏమన్నా కాయ దొరుకుతుందేమో చూస్తాను. బాగా చిలకలో ఉడతలో తిరుగుతున్నాయి. అబ్బా చూసారా ఎంత అందమైన కాయ ఉందో. చెట్టుని ఎంత పండి రెడీగా ఉన్న కాయ కొయ్యలేదు నేను. బాగుంది కదా. ఇలా చెట్టున కోసుకుని అలా తినేస్తే బాగుంటాయి. ఇది కూడా తయారైంది. కొమ్మలు నేలను వాలిపోయినాయి మరీను. ఇది ఒకసారి పాపం చెట్టు పెద్ద కొమ్మ ఇరిగిపోతుంది అనుకున్నా, ఒరిగిపోయింది. కానీ అలాగే నిలబడి అలాగే అలాగే ఉండిపోయింది ఒరిగినా కూడా. ఇదిగో ఈ కొమ్మ చూసారా, ఇంతలా ఒరిగిపోయిందా, అయినా కూడా బాగానే ఉంది. తర్వాత ఈ కొమ్మలు పైకి వెళ్ళిపోయినాయి. ముందైతే ఉన్న చెట్టు ఇదే. ఈ చెట్టు మొత్తం ఇలా ఒరిగిపోయి అలాగే పెరిగింది. ఇది కూడా తయారవుతుంది ఈ కాయ కూడా. ఈరోజు ఏంటో చాలా కాయలే దొరికేట్టున్నాయి.
ఇవి చాలా చిన్న చిన్న కాయల నుంచి కూడా పండుతాయి. ఏంటో చిన్న కాయలు పండుతాయి, కాస్త పెద్ద ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి ఈ చెట్టున. కానీ భలే రుచిగా ఉంటుంది కాయ. ఇంత కింద కూడా వచ్చి తినేసినాయి చూసారా. ఈ పోనీ ఇలా ఉంచుదామన్నా ఇవి తినవు, వేరే ఇవి తింటాయి మళ్ళా. ఇదేమో కాయే పగిలినట్టుంది. ఎంత చిన్న కాయ చూసారా.